పాలిచ్చే భార్యను ఎత్తేసి దున్నబోధం తెచ్చుకున్నామని జరుగుతుంది జరుగుతుంది రాజకీయాలలో అప్పుడప్పుడు గమ్మత్తుగా గుడ్డి లక్ష్యం వచ్చినట్టు కొంతమంది లిల్లీ పుట్టుగాళ్ళకు కూడా అధికారం వస్తుంది వాళ్ళని ఎందుకంటారు లిల్లీ పుట్టని ప్రజల అధికారం ఎందుకు ఇస్తారు మాకు సేవ చేయమని రాష్ట్రాన్ని బాగు చేయమని గత ప్రభుత్వం కంటే కొన్ని మంచి పనులు చేయమని అధికారం ఇస్తారు కానీ అడ్డదిడ్డం పనులు చేయమని చెప్పరు ఇలా ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో నిన్న స్వయంగా మీరు కళ్ళార చూసినారు ఈ భారతదేశంలో ఉన్న చట్టాల ప్రకారం అంబేద్కర్ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ మూడు ఆయన పెట్టినాడు కాబట్టి అంబేద్కర్ గారి పుణ్యమాని మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఆ మహనీయుని గౌరవించుకోవాలని గుండెల్లో పెట్టుకోవాలని నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున ఉండేటువంటి ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి భారతదేశంలో ఎక్కడ లేనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మనం హైదరాబాద్లో కట్టుకున్నాం పోయిన సంవత్సరం మీరందరూ కూడా చాలామంది వచ్చినారు బ్రహ్మాండంగా దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం కానీ నిన్న అంబేద్కర్ జయంతి విగ్రహం పెట్టిన తర్వాత జరిగిన తొలి జయంతి ఈ లిల్లీ పుట్టుకల ప్రభుత్వం ఏం చేసింది అక్కడికి గవర్నమెంట్ పోలే ఆ మహనీయులంతా హిమాలయ పర్వతం అంతా ఎత్తున్న విగ్రహానికి ఒక పువ్వు పెట్టలే ఒక పూలమాల పెట్టలే అంజలి ఘటించలే అనేక రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చినారు చూడడానికి వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఏర్పాటు చేయలే గేట్లు బంద్ చేసి తాళాలు వేసినారు దీన్ని ఏమంటారు అహంకారమా కండకావరమా ఏమనుకోవాలి దీనికి అజ్ఞానమా ఎవరు పెట్టిన విగ్రహం విగ్రహమే కదా మనం ఒక విగ్రహమే పెట్టుకోలే ఆయన పెట్టిన ఆర్టికల్ మూడుతోనే తెలంగాణ వచ్చింది కాబట్టి రాష్ట్ర సెక్రటేరియట్ కూడా సచివాలయానికి కూడా అంబేద్కర్ మాని పేరే పెట్టుకున్నాం కాడికి పోలే మన సెక్రటేరియట్ ఎందుకు కూర్చుంటున్నారు సిగ్గులే కూడా కూర్చుంటున్నారా అది కూడా అంబేద్కర్ పేరు మీదనే ఉన్నది కదా యాదగిరి గుట్ట కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది మరి ఆడిపోయి ఎందుకు మొక్కుతున్నారు ఎమ్మెల్యేలు ఉండే క్వార్టర్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానిలో ఎందుకుంటున్నారు అంటే అన్ని తీసేస్తారా మిషన్ కాకతీయ చెరువులు బంద్ చేస్తారా ఏమేం బంద్ చేస్తారు ఈ లిల్లీ పుట్టుకలో నేను ఎందుకన్నా దీనికే అన్నా ఒకనాడు ఇదే ఇల్లి పూటగాళ్ళ పార్టీ సింగూరు ప్రాజెక్టు మన నోరు కొట్టి మన నిండబెట్టి ఒక డ్రాప్ ఒక చుక్క నీళ్లు కూడా మనకి ఇయ్యలే హైదరాబాద్కి ఇచ్చినారు బాధపడ్డాం ఏడ్చినాం పొలాలు ఎండిపోయినాయి అక్కడ నిజామాబాద్ వాళ్ళు ధర్నా ఇక్కడ మెదక్ ధర్నా ఇయ్యలే తెలంగాణ వచ్చినాక కదా ఇదే హరీష్ రావు మంత్రిగా ఉండి జటా జటా కాలువలు తవ్వి నీళ్లు సింగుర కాలువలు దొవితే కదా అందువరకు నీళ్ళు వచ్చినాయి పంటలు పండినాయి ఎక్కడి నుంచి వాడుకున్నాం సింగూరు నీళ్లు ఇచ్చిండ్రా వీళ్ళు వచ్చిన నీళ్లు ఇవాళ ఏం చేస్తారు ఈ ఇల్లు పుట్టుగాలు సంగమేశ్వర బసమేశ్వర రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం బ్రహ్మాండమైనటువంటి కాళేశ్వరం నీళ్ళతోని సింగూరుకు లింక్ పెట్టుకున్నాం కాబట్టి అటు నిజాం సాగర్ కానీ ఇటు మెదక్ జిల్లా కానీ మలన్న సాగర్తో కలుపుకున్నాం కాబట్టి బ్రహ్మాండంగా సంగమేశ్వర బసమేశ్వర నారాయణ కేడుకు జైరాబాద్ నీళ్ళు కూడా లిఫ్ట్ పెట్టుకున్నాం అక్కడ ఒక లక్ష ఎకరాలు ఇక్కడ ఒక లక్ష ఎకరాలు ఆందోళన నియోజకవర్గానికి కూడా లక్ష ఎకరాలు ఎక్కడ పెట్టిన దాన్ని ఎందుకు పడ్డబెట్టినరు ఎందుకు కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు దయచేసి మీరు ఆలోచన చేయాలి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా దళిత బిడ్డలను దళిత మేధావులను కోరుతా ఉన్నా అంబేడ్కర్ గారిని అవమానిస్తే మనం మౌనం పాటించుదామా దళిత బంధు బంధు పెడితే పడిందామా పది సంవత్సరాలు కేసీఆర్ పది సంవత్సరాలు నరేంద్ర మోడీ ఒక ఆయన ముఖ్యమంత్రి ఇంకొక ఆయన ప్రధానమంత్రి కొనసాగారు వాళ్ళు మూడోసారి పదవులలో కూర్చుంటారంట కానీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసినా మనం దిగిపోవాలంట వంద రోజుల్లో పనిచేసిన ప్రభుత్వం ఏమో పడిపోవాలంట పదేళ్ళు పండ్లకు ఇచ్చిన వీళ్ళేమో మూడోసారి మళ్ళీ కుర్చీలో కూర్చోవాలంట చెప్పండి పదేండ్లల్లో మీరు చేసిందేంది వంద రోజుల్లో మనం చేసింది ఏంది నిన్నమన్నా నేను మనన్న దూలం లెక్క పెరుగుతే కాదు దూడకున్న బుద్ధాన్ని ఉండాలి అని హరీష్ రావు మొన్న అన్నాడు నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను అంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు నేను ఆ సవాల్ను స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది పంద్రా ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది సింతమాణికలో పోయి సింతశ కింద వండుకో అని చెప్పినా ఏమంటున్నా అమరవీరుల స్థూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు ఈ రోజు ఎప్పుడైనా అమరవీరుల స్థూపం కాడుకోండా ఇవాళ పోయి చెప్తున్నాడు ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు రాజీనామా లేఖ అట్లా ఉండదు నాకు రోజు చూపించారు మొత్తం సీసాపద్యాన్ని రాసింది అన్న వాళ్ళ మామ చెప్పిందంతా రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చల్లదు ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు సీసా రాజీనామా పత్రం చెల్తా పెద్ద అనుకుంటుండే ఆయన సెట్టు లెక్క పెరుగుతే కాదు నాయన మోకాళ్ళలో కాదు అరికాలకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో రుణం చేయకపోతే మాకెందుకు అధికారం ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు మా వాళ్ళే కదా మా మా కుటుంబాలే కదా మా ఫ్యా మా పరివారమే కదా వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేలో కోట్లు అవుతుంది కానీ ఏమవుతుంది ఏమవుతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా ఇక సరే అంత దూరం ఎందుకులే కానీ మీ దోపిడీ మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవసేత్తో చెల్లిస్తాను నేను అందుకే మీకు అందరికీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలవాలి పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్పండి రెండవది బీజేపీ గెలుస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ రిజర్వేషన్లు రద్దు అవుతాయి రిజర్వేషన్లు ఉండాలి అంటే కాంగ్రెస్ గెలవాలి రిజర్వేషన్లు రద్దు కావాలి అంటే బీజేపీకి ఓటు ఈ రెండు విషయాలను ప్రజలకు వివరిస్తే మీరు చెప్పిన పద్నాలుగు కాదు పదిహేను సీట్లు కూడా తెలంగాణకు గెలుస్తాయని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది